ఓం నమః శివాయ, హర హర మహాదేవ. గంగా, యమున, సరస్వతి ఈ నదీ సంగమంని మనము త్రివేణి సంగమం అని పిలుస్తాం. త్రివేణి సంగమంలో మనము గంగా నది మరియు యమునా నది యొక్క ప్రవాహాన్ని చూడగలుగుతాం. కానీ సరస్వతి నది ప్రవాహాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. ఇప్పటి వరకు సరస్వతి నది ఒక దగ్గర ఉందని కానీ, సరస్వతి నది ప్రవహించిన చోటు కానీ మనం ఎక్కడా చూడలేదు. పుస్తకాలలో చదవడం తప్ప సరస్వతి నది యొక్క ప్రవాహంని కానీ, సరస్వతి నది గురించి కానీ మనకెక్కడా లేదు. అయితే సరస్వతి నది ప్రతి ఒక్క నదులలో అంతర్వాహినిగా ప్రవహిస్తుందని మన పురాణాల్లో చెప్పబడింది. అంతర్వాహినిగా సరస్వతి నది ఎందుకు ప్రవహిస్తుంది? అసలు సరస్వతి నది ఎందుకు అంతరించిపోయింది? దీని వెనక ఉన్న కథ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వేదకాలంలో సరస్వతీ నదిని అత్యంత పవిత్రంగా భావించేవారట. ఋగ్వేదంలో కూడా దీని ప్రస్తావన ఉంది. ఋషులు వేదాలను రచించారని, ఈ నది నీటిని తాగడం ద్వారానే వేద జ్ఞానాన్ని పొందారని చెబుతారు. సరస్వతీ నది ప్రవాహం అనేది ఇప్పటి వరకు ఎవ్వరూ చూడలేదు. ఈ నది వేల సంవత్సరాల క్రితం ప్రవహించినప్పటికీ శాపం కారణంగా ఎండిపోయిందని మన పురాణాల్లో చెబుతున్నాయి. ఇప్పుడు భూమిపైన సరస్వతీ నది పేరు మాత్రంగానే మిగిలి ఉంది. హిందూ పురాణం ప్రకారం సరస్వతీ నది సరస్వతీదేవి యొక్క రూపం. హిందువులు సరస్వతిని జ్ఞానానికి, సంగీతానికి, సృజనాత్మకతకు దేవతగా ఆరాధిస్తాం. అలాగే సరస్వతీ నది కూడా చాలా ప్రాముఖ్యమైన నది అని చెబుతారు. మహావిష్ణు అవతారమైన పరశురాముడు ఒక క్రూరమైన రాక్షసుడిని సంహరించినప్పుడు ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా ఈ సరస్వతి నదిలోనే స్నానం చేశారని మన పురాణాల్లో ఒకసారి వేదవ్యాసుడు సరస్వతి నది ఒడ్డున కూర్చొని మహాభారత కథను గణేశుడికి వివరిస్తుండగా ఆ సమయంలో ఋషి నదిని నెమ్మదిగా ప్రవహించమని కోరాడట. కానీ సరస్వతీ నది ఋషి మాట వినలేదు. వేగంగా ప్రవహిస్తున్న సరస్వతీ నదిని ఈ ప్రవర్తనకు కోపంతో గణేశుడు సరస్వతి నదికి అంతరించిపోమని శపించాడట. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలో అలకనందా నదికి ఉపనదిగా చెబుతారు. అంతర్వాహినిగా సరస్వతీ నది ఇప్పటికీ ప్రవహిస్తుందని, ప్రతి త్రివేణి సంగమంలో సరస్వతీ నది ఉంటుందని మనకి చెప్పబడుతుంది. ఇది సరస్వతీ నది యొక్క విశిష్టత. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్.